అందరికీ నమస్కారం. మన పార్టీలోని పెద్దలు మనం చేస్తున్న పనిని అప్రిషియేట్ చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. మనం ఏదైనా చేసేది పార్టీకి ఉపయోగపడుతుందని వాళ్ళు భావించినప్పుడు that gives me immense satisfaction అండి. అంబటి రాంబాబు గారు ఇక్కడ యూకేకి వచ్చారు, స్కాట్లాండ్ కూడా వచ్చారు. వారు ఎంత మంచి వక్తో మన అందరికీ తెలుసు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ అధికార ప్రతినిధిగా, కీ మెంబర్గా, అఫీషియల్ స్పోక్స్ పర్సన్, ఎన్నో వేల విషయాలపైన వారు మాట్లాడారు. అనర్గళంగా మాట్లాడతారు, విషయ పరిజ్ఞానం ఉంది, లోతైన విశ్లేషణ చేస్తారు. అండ్ ఇంకా ఆయన అందరికీ ఇన్స్పిరేషన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా అంబటి రాంబాబు గారు ఇన్స్పిరేషన్. నేను వారి మాటలు చూస్తూ మనం పెరిగాం రాజకీయంగా చెప్పాలంటే. వందల ప్రెస్ మీట్లు పెట్టింటారు, వేల ప్రెస్ మీట్లు, వందలు కూడా కాదు. ఎక్కడ కూడా ఒక చెడ్డ మాటకు తావుండదు, ఒక పరుష పదజాలం ఉండదు, నోరు జారడం ఉండదు. సబ్జెక్ట్పై మాట్లాడతారు, ఎంతసేపు అయినా మాట్లాడతారు. అండ్ ఒక రకంగా చెప్పాలంటే అజాత శత్రువు అని చెప్పాలి. ఆపోజిట్ వాళ్ళు కూడా ఏదైనా పనికిరాని విషయాలపైన ట్రోలింగ్ తప్పితే అంబటి రాంబాబు గారు సబ్జెక్ట్ మాట్లాడితే దానికి సమాధానం కూడా చాలామంది చెప్పలేరు. అటువంటి అంబటి రాంబాబు గారు ఒక మాట అంటున్నారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కసారి రాంబాబు గారు చెప్పింది వినండి, తర్వాత మనం చెప్పాలనుకుంది మనం చెప్తాం.
ఈరోజు ఖచ్చితంగా నేను ఛానల్ ప్రారంభించి సంవత్సరం పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని మీతో కొన్ని విషయాలను షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. అసలు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలని నాకు ఎందుకు అనిపించింది, దేన్ని ఆశించి నేను యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాను, నేను ఆశించిన ఫలితాలు ఛానల్ ద్వారా పొందగలుగుతున్నానా, ఇలాంటి కొన్ని ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానాలు, దానితో పాటు కొన్ని విషయాలు. ప్రధానంగా ఛానల్ ప్రారంభించాలని నాకు అనిపించింది నేను యూకే వెళ్ళినప్పుడు. అక్కడ యూకేలో స్కాట్లాండ్లో చింతా ప్రదీప్ డెంటల్ డాక్టర్, వైఎస్ఆర్సీపీ అభిమాని, తరచూ యూట్యూబ్లో వీడియోలు చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఆ ఛానల్ని మనం చాలామంది చూస్తాం కూడా. దాన్ని నేను అడిగి తెలుసుకున్నాను, అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా ప్రారంభించాలి ఏమిటి అని. నేను కూడా ప్రారంభించాలనుకుంటున్నాను ప్రదీప్ అని కూడా చెప్పాను. ఏం లేదన్నా సింపుల్ అని చెప్పి కొన్ని విషయాలు చెప్పాడు. అది ప్రధానమైనటువంటి ఇన్స్పిరేషన్. ఆ తర్వాత ఇండియా వచ్చిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ని లాంచ్ చేశాను.
అంబటి రాంబాబు అన్న లాంటి దిగ్గజ రాజకీయ నాయకులు మన పేరు ప్రస్తావించడం నిజంగా చాలా సంతోషం అండి. అప్పటికే అన్న పెట్టాలనుకున్నారు యూట్యూబ్ ఛానల్ని. అండ్ మనల్ని చూసి అంటే ఇలా చేయొచ్చా అని చెప్పేసి అన్న అనుకున్నారని మన పేరు చెప్పడం కూడా ఆయన మంచితనానికి అది నిదర్శనం. రాంబాబు అన్న ఇంతకుముందు రెండు మూడు సార్లు నాతో ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఎందుకులేండన్నా అని కూడా నేను చెప్పాను. లేదు లేదబ్బా భలేవాడివి, నేను చెప్తాను నీ పేరు అని కూడా అనిన్నారు అన్న. ఇక్కడ రెండు మూడు మనసుకు హత్తుకునే విషయాలండి, అంటే గమ్మత్తైన విషయాలని కూడా అనొచ్చు. ఇండియా నుంచి చెప్పాను అనుకుంటా ఇంతకుముందు, ఫోన్ చేశారు ఒకసారి రాంబాబు అన్న ఇక్కడికి రాకముందు. ఫోన్ చేసి ప్రదీప్ నాకు ఒక డౌట్ అబ్బా ఏమనుకోవద్దు అన్నాడు. చెప్పండి అన్న అంటే, అసలు నువ్వు డాక్టర్గా పనిచేస్తావా చేయవా అన్నాడు. ఎందుకన్నా అంటే, కాదబ్బా నువ్వు ట్వంటీ ఫోర్ సెవెన్ రాజకీయాలు ఇవి మాట్లాడుతుంటావు, నీకు టైం ఎక్కడ దొరుకుతుంది అంటే, ఏదో ఖాళీ టైం ఉన్నప్పుడు చేస్తానన్నా అని చెప్పాను. ఇక్కడికి వచ్చి మా హాస్పిటల్ ఇవంతా చూసి, ప్రదీప్ నువ్వు ఎలా చేస్తున్నావు ప్రదీప్, అసలు నువ్వు ఇంత పెద్ద హాస్పిటల్ రన్ చేస్తూ నువ్వు ఎన్ని చేస్తూ నువ్వు ఎలా చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు. అన్న టూ డేస్ మాతోనే ఉంటారు కదా, మీకే అర్థమవుతుందన్న అని చెప్పాను. అంటే ఎలా నేను మాట్లాడతాను చేస్తానని చెప్పేసి. ఒకరోజు హైలాండ్స్ అని ప్లేసెస్ ఉంటాయండి, బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడడానికి వెళ్ళాం. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు నేను, ఓబుల్ రెడ్డి, మా విజయన్న, రాంబాబు గారు, అలాగే రాంబాబు అన్నతో పాటు అనిల్ వస్తాడు పిల్లోడు, అనిల్, మేమంతా వెళ్ళాం ఐదు మందిని. కేఫ్లో కూర్చున్నారు. ఏదో టాపిక్ వచ్చింది. అన్న మీరు ఇక్కడే కూర్చోండి, నేను పోయి వీడియో చేసి వస్తానన్న అని చెప్పి. ఎక్కడ చేస్తావా నువ్వు ఏంటి అన్నాడు. అన్న కార్లో చేసి వస్తానని చెప్పేసి కార్లో ఆ పక్క మనకు మామూలుగా మీరు నేను కార్లో చేసిన వీడియోలు చూస్తారు కదా, అటుపక్క డోర్కి ఫోన్ పెడతాను, మాట్లాడతాను అంతే. ఐదు నిమిషాలు ఆరు నిమిషాల్లో వచ్చేసి అన్న చేశానన్న, ఒక పది నిమిషాలు అనుకోండి, చేశానన్న. ఏంటి అప్పుడే చేసేసావా, అప్లోడ్ చేసావా అన్నాడు. చేశానన్నా అని చెప్పాను. ఏ భలే చేస్తున్నావా నువ్వు అంటే, ఏదో అన్న అలా వచ్చేస్తుంది చేస్తానను అని చెప్పాను. నెక్స్ట్ రోజు ఆ రోజు నైట్ అంటే ఇంకా రేపు అన్న బయలుదేరతారనగా ముందు రోజు నైట్ ప్రదీప్ మన ఇద్దరం కలిసి ఒక వీడియో చేద్దాం ప్రదీప్, బాగుంది నాకు బాగా అనిపించింది ఈ ఎక్స్పీరియన్స్ అంత అంటే, సరే అన్న అని చెప్పాను. అన్న మర్చిపోయారేమో అనుకున్నాను. నెక్స్ట్ రోజు ఒంటి గంటకి ట్రైన్, మా ఇంటి దగ్గర నుంచి ట్రైన్ స్టేషన్కి వెళ్ళాలంటే కనీసం పన్నెండు గంటల మేము బయలుదేరాలి. పదకొండు పదహైదు ఆ టైంలో కిందికి వచ్చేసి ప్రదీప్ మనం వీడియో చేద్దాం ప్రదీప్ అన్నాడు. అన్న ఇప్పుడా అన్న ఏం టాపిక్ ఏది, నీకు మాట్లాడడం వచ్చు, నాకు అనుభవం ఉంది, ఏదో ఒకటి మాట్లాడదాం బాగుంటుంది ఇక్కడ విశేషాలు అవి అని. మేము దాదాపు అది అరగంట ఎంతో వీడియో అది, ఇంకా దాంట్లో ఏం ఎడిటింగ్లు ఏం ఉండదు. ముగ్గురం కూర్చున్నాం, మధ్యలో ఓబుల్ రెడ్డి వచ్చాడు, అనిల్ వచ్చారు, అట్లా కూర్చున్నాము. జస్ట్ ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో అలా ఒక అరగంట మాట్లాడాం. అది బాగా లక్షన్నర వ్యూస్ ఎంత వెళ్ళాయి, చాలా మంది చూశారు. అన్న బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది చెప్దాము అని చెప్పేసి నేను చెప్పాలనుకున్నాను యూకే లైఫ్ స్టైల్ ఇదంతా అని చెప్పి చెప్పారు. చాలా బాగా వెళ్ళింది ఆ వీడియో. సో అన్న ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అంటే మెయిన్ ఒకటండి, సబ్జెక్ట్ మీద అవగాహన. ఇప్పుడు వీడియోలు చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా నువ్వు కంటిన్యూస్ దాని మీద ఒక దృష్టి పెడుతూ ఉండాలి. ఒక రెండు రోజులు నేను చేయలేదనుకోండి, మూడో రోజు తర్వాత ఏందబ్బా అంతా ఏదో ఏదో కొత్తగా అనిపిస్తుంది నాకు కూడా. సో ఆ కంటిన్యూయేషన్ అనేది ఉండాలి. అదొకటి. ఇంకా వాళ్లకు రాజకీయాలు అంటే కొట్టిన పిండి పెద్దలకి, అందులోనూ రాంబాబు గారు అంటే ఇంకా వేల ప్రెస్ మీట్లు పెట్టింటారు. మేమందరం ఆయన శిష్యులని అనుకోవాలి. సో అలా అన్నకు ఈజీగా అనిపించింది. సో అది చేస్తాను ప్రదీప్ అని చెప్పేసి అని వెళ్ళి స్టార్ట్ చేశారు. నాకు విచిత్రంగా అనిపించింది ఏంటంటే, నిన్న మా ఇంట్లో కూడా డిస్కస్ చేస్తూ, ఏంటి రాంబాబు అన్న వన్ ఇయర్ అయిందా వచ్చి వెళ్ళి అనిపించింది. అంటే తరచూ మనం మాట్లాడుతూ ఉంటాం, తలుచుకుంటూ ఉంటాము. ఇప్పుడు సూపర్ హిట్ అయిన సినిమా వంద రోజుల ఫంక్షన్ అనుకోండి, ఏంది అప్పుడే వంద రోజులు అయిందా ఈ సినిమాకి అనుకుంటాం. అదే ఫ్లాప్ అయిందనుకో, ఒక వారానికి వెళ్ళిపోయింది అనుకో, అది వంద రోజుల ఫంక్షన్ పోస్ట్ వేస్తే ఏంది ఇంకా వంద రోజులేనా అని అనిపిస్తుంది. సో అంటే లైవ్లో ఉంటే అప్పుడే వన్ ఇయర్ గడిచిపోయిందా అని అనిపించింది. ఎన్నోసార్లు అంబటి రాంబాబు అన్న మేము మాట్లాడుకుంటూ ఉంటాము, వారి నుంచి విలువైన సందేశాలు కూడా నేను తీసుకుంటూ ఉంటాను. బట్ రాంబాబు అన్నని ఈ సందర్భంగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ రండి అన్న. లైక్ లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఓన్లీ టూ డేస్ ఉన్నారు, ఈసారి ఇంకా ఎక్కువ రోజులు పెట్టుకుని రండి. Like we had a great time. మనం చెప్పాలనుకున్నది అది ప్రజలకు నచ్చుతుందా లేదా అనేది ఒకసారి ఆలోచించి, అందులో సబ్జెక్ట్ ఉందా లేదా, మనం చెప్పేది ప్రజలకు ఎక్కుతుందా లేదా, మన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, ఏ సెట్ ఆఫ్ ఆడియన్స్కి అవి రీచ్ అవుతాయి, ఎవరి నుంచి అప్రిసియేషన్ వస్తుంది, వాటిని మనం మళ్ళీ ఎలా మాటల రూపంలో ప్రజలకు చేరవేయగలం, ఇవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్తో వస్తాయి. ఆఫ్కోర్స్ రాంబాబు అన్నకి ఆ ఆస్పెక్ట్లో ఏమి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఈ కెమెరా ఎక్కడ పెట్టుకోవాలి, లేకపోతే ఎడిటింగ్, ఇలాంటివన్నీ కొన్ని అడిగారు, నేను చూపించాను. ఇలా ఇలా చేస్తానన్నా, ఇలా ఐఫోన్లోనే మొత్తం చేసేస్తాను, నేనే థంబ్నెయిల్ పెట్టుకుంటాను, నేనే అప్లోడ్ చేస్తానని చెప్తే, బాగా ఎక్స్పీరియన్స్ సాధించావా అన్నారు. ఏదో అన్నా అలా నడుస్తుంది అని చెప్పాను. సో అది ఈరోజు రాంబాబు అన్న వీడియోలో చెప్పారు, చాలా సంతోషం అన్న. అంటే చాలామందికి ఇలా మన దగ్గర చెప్తారు, ఆనెస్ట్గా చెప్తానండి, బయటికి వెళ్ళిన తర్వాత ఏ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అనుకుంటాం. కానీ నాకు రాంబాబు అన్నలో నచ్చే విషయం ఏంటంటే, చిన్నవాడా పెద్దవాడా, లేకపోతే ఇది నేను చెప్పొచ్చా చెప్పకూడదా అనేది కూడా ఉండదు. తనకు నచ్చితే తను చెప్తాడు. అలాంటి అప్రిషియేషన్స్ అండి మనం ఎవరికైనా నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కానీ ఎవరికైనా ఇస్తే అది వాళ్ళకు పెద్ద బూస్ట్. ఏమంటే ఇక్కడ ఇంకొక యాంగిల్ ఉంటుందండి, మనం ఎవరి గురించైనా ఒకడు బాగా పనిచేస్తున్నాడనో ఇంకోటనో చెప్పామనుకోండి, వాడిని ట్రోల్ చేయడం కూడా స్టార్ట్ చేస్తాం, వాడిని కూడా టార్గెట్ చేస్తాం. ఇప్పుడు ఒక చక్కటి ఉదాహరణ చెప్పి ముగిస్తాను.
ఎవరో నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. చాలామంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఫోన్లు చేస్తుంటారు. పెద్ద స్టార్లు కాకపోయినా, పెద్ద హీరోలు కాకపోయినా ఒక రేంజ్ వాళ్ళు, లేకపోతే ఓ మూడు నాలుగు సినిమాలు తీసిన డైరెక్టర్లు, నిర్మాతలు వాళ్ళంతా కూడా కాల్ చేస్తుంటారు, మాట్లాడుతుంటారు. Because వాళ్ళు మీడియాలో ఉంటారు కాబట్టి. నేను వాళ్ళకి ఒకటే చెప్తా, నువ్వు పొరపాటున కూడా ప్రదీప్ తెలుసని మాత్రం చెప్పకు, నీ సినిమాను దుమ్మెత్తి పోస్తారు, నీ సినిమా పైన విషం కక్కుతారు, నువ్వు నాకు తెలుసన్న విషయం చెప్పకు, మన ఇద్దరం మాట్లాడుకున్నట్టు కూడా చెప్పకని కూడా నేను చెప్తాను వాళ్ళతో. ఎందుకంటే ఇంకా వాళ్ళని ట్రోల్ చేసి వాళ్ళని బద్నాం చేస్తారు. సొసైటీ అట్లా ఏడ్చింది, ఇంకేం చేయలేము. అందరూ అని కాదు, ఉన్నారు, ఆ కొందరే ఎక్కువ మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళకు డబ్బులు వస్తాయి. బట్ రాంబాబు అన్న, మరొకసారి మీరు ఇన్స్పిరేషన్ అనేది పెద్ద మాటలండి. ఇన్స్పిరేషన్ అనేది like I don't accept it, because వారు మాకు ఇన్స్పిరేషన్. వారు మాట్లాడడం చూసి మేము మాట్లాడడం నేర్చుకున్నాం. సో ఎలా చేయాలి అంటే ఎలా చేస్తావు అని మీరు నా దగ్గర నుంచి తెలుసుకున్నాను మీరు చెప్పడం నా నాకు గౌరవం అన్న. And I really thank you for that. And ప్రతి ఒక్కరు కూడా రాంబాబు అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కటి విషయాలు మాట్లాడతారు, చాలా విషయాలు చెప్తారు, ఆమ్లెట్ ఎలా వేయాలో కూడా నేర్పిస్తారు, అమెరికాలో ఉండే ప్రదేశాలు కూడా చూపిస్తారు, అన్నీ చేస్తారు అన్న. అన్న is allrounder. వాళ్ళ ఫామ్కి సంబంధించిన వీడియోలు చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చేస్తారన్న. So please subscribe to Ambati Rambabu అన్న ఛానల్. అండ్ రాంబాబు అన్న, once again thank you for your love and thank you for your support.